సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI 3.3 update అయితే ఫైనల్గా ప్లే స్టోర్లోకి అయితే వస్తుంది అనమాట. సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, అప్డేట్ అయితే యాజ్ యూజువల్గా చెప్పినట్టుగానే మార్నింగ్ 6:30కి అయితే రోల్ అవుట్ అయింది. బట్ కొంతమంది కొంచెం టైం పట్టింది. సో ఫైనల్గా అయితే అప్డేట్ అయితే రోల్ అవుట్ అయితే అయిపోయింది అనమాట. మీకు ఇంకా రాలేదు అంటే కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి వస్తుంది. కొంతమంది గ్లిచ్ అవ్వడం కనిపించకపోవచ్చు. సో మీరేం చేస్తారంటే ఒకసారి మీకు సెకండ్ థర్డ్ జీమెయిల్స్ ఉంటే సో అందులోకి వెళ్ళి షిఫ్ట్ అవుతూ ఉండండి. సో ఏదో ఒక దాంట్లో అప్డేట్ చూపిస్తుంది అనమాట. లేదు ఇంకా చూపించలేదంటే ఇలా ప్లే స్టోర్ మీద లాంగ్ ప్రెస్ చేసి clear cache and clear data చేసి ఒకసారి చెక్ చేయండి, అప్పుడైనా మీకు అప్డేట్ చూపించచ్చు. ఇలా చేసినా సరే మీకు అప్డేట్ రాలేదు చూపించట్లేదు అంటే ఇంకా మీకు అప్డేట్ అని రోల్ అవుట్ అవ్వలేదు అనమాట మీ మొబైల్లోని. కొంచెం వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి 6:30 to 11:30 లోపల అందరికీ అప్డేట్ అనేది రోల్ అవుట్ అయిపోద్ది. అండ్ ఐఓఎస్కి వచ్చేసరికి 8:30 స్టార్ట్ అవుద్ది. ఇంకా దానికి నేను సపరేట్ వీడియో చేయట్లేదు, ఎందుకంటే 8:30 అంటే కరెక్ట్గా 8:30కి ఐఓఎస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ వీడియో రాబోతుంది 3.3 అప్డేట్ గురించి, మీకు బాగా వెళ్ళిపోద్ది అనమాట. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే కొత్తగా వచ్చిన కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి గైస్. అండ్ మీలో ఎంతమందికి అప్డేట్ వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు గుండెకేస్తా. అండ్ అలాగే ఈ వీడియోని కొంచెం మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి గైస్. Thank you.